బేసికల్గా విజయవాడ పార్లమెంట్లో there is always like M P versus M L As నడుస్తుంది అని అనుకుంటే, ఇప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే తన స్థానాన్ని, స్థావరాన్ని సుస్థిరం చేయడానికి he is having his own game play Sujana Chowdary గారికి వ్యతిరేకంగా అన్నది ఒక ప్రచారంలో ఉన్నమాట. దీనికి మీరేం చెప్తారు?
నా చెవికైతే రాలేదు ఇంతవరకు. ఎవరైనా వాళ్ళు పొలిటికల్గా ట్రై చేసుకుంటే చేసుకుంటే తప్పు లేదు కదా, రాజకీయంగా ఎవరైనా చేయొచ్చు.
బట్ మీకు అగేన్స్ట్గా వెళ్ళాలి, వెళ్తున్నారు అని అంటే?
అంటే గణేష్ రేపు కంటెస్ట్ చేసి వాళ్ళు గెలిస్తే it's fine. If somebody better than me వస్తే ప్రజలు వాళ్ళకి ఓటేస్తారు కదా.
సార్, అంత ఈజీగా ఎట్లా చెప్తున్నారు సార్ బెటర్ దాన్ మీ అని, మీరే అంత ఫోకస్డ్గా ఉన్నప్పుడు?
No, no. ఎందుకంటే నాకు నేనే సాటని నేను అనుకుంటా, కానీ అవతల వాళ్ళు అనుకోవాల్సిన పని లేదు కదా. నేను ఉన్న పరిస్థితుల్లో బెస్ట్ థింగ్స్ చేసి పెడుతున్నాను. రేపు ఎమ్మెల్యేగా మీరు కంటెస్ట్ చేశారనుకోండి, మీరు నాకంటే బెటర్గా ఆఫర్ చేయొచ్చు కదా. చేసి ప్రజలు మిమ్మల్ని నమ్ముకుంటే మీకు ఓటేస్తారు. వ్యతిరేకం అనుకోకూడదు అది.
So ultimately it's for the benefit of the people అని అనుకుంటారు.
Benefit of the people and people should see change also. ఎప్పుడు ఒకళ్ళే ఉండకూడదు.